Divine Damodar ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో బలమైన రాజయోగాల గురించి చెప్పబోతానండి. ఈ రాజయోగాలు వీటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, రాత్రికి రాత్రే కోటీశ్వరుని చేయగల గొప్ప మహత్తర యోగాలండి. ఈ యోగం ఎవరి జాతకంలో అయితే ఉంటుందో వారు భిక్షాధిపతులైన కోటీశ్వరులు అవ్వడం ఖాయమండి. అంత బలమైన యోగాలు ఇవి. మీ జాతకంలో కూడా ఇలాంటి యోగాలు ఉందా చూసుకోండి. ఉంటే కనుక మీరు ఏ స్థితిలో ఉన్నా ఆ యోగ ప్రభావం అనేది ఆరంభమైతే మీ జీవితం ఓ మలుపు తిరుగుతుందండి. ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళి అక్కడ స్థిరపరుస్తుంది మిమ్మల్ని. అంత బలమైన యోగాలు ఇవి. సహజంగా ఈ యోగాలు కొంతమంది జాతకాల్లో ఉంటాయి. అలా రావడం అనేది పూర్వజన్మ సుకృతంతో మాత్రమే సాధ్యమవుతుంది. అందరూ కష్టపడుతూ ఉంటారు, కొందరు మాత్రమే గెలుపును సాధించి ఆ శిఖరాన్ని అధిరోహించగలరు. అటువంటి స్థితి ఈ యోగాలతోనే సాధ్యమవుతుందండి. ఇందులో మహాప్రబలమైన యోగాలు కూడా కొన్ని ఉన్నాయండి. వాటి గురించి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఆ యోగాలు కనుక ఉంటే ఉన్నట్లుండి ఏ లాటరీ తగలడము, లేకపోతే ఓ మంచి పదవి రావటము, ఒక జాక్పాట్ రావటము, ఏదో ఒక కారణం చేత మిమ్మల్ని కోటీశ్వరులు చేయడం అయితే ఖాయమండి. అటువంటి యోగాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఓ లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
నమస్కారం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అత్యంత శక్తివంతమైన రాజయోగాల్లో ముఖ్యమైన రాజయోగాల గురించి మీకు వివరిస్తాను. కర్మాధిపతి యోగం, ఇది ఒక మహారాజయోగం అండి. అంటే కర్మాధిపతి భాగ్యాధిపతి కలిసి కేంద్ర స్థానాల్లో ఉండటం. 9వ స్థానాధిపతి 10వ స్థానాధిపతి ఇద్దరూ కలిసి కేంద్ర స్థానాల్లో ఉండటం. అంటే 1, 4, 7, 10 స్థానాల్లో గనక వీరిద్దరూ కలిసి ఉంటే అద్భుతమైన రాజయోగం అండి. ఇది ఇంకో విధంగా కూడా వస్తుందండి. కర్మాధిపతి భాగ్యాధిపతి పరివర్తన చెందటం, అంటే ఒకరి స్థానాల్లో ఒకరు ఉండటం. 9వ స్థానంలో 10వ స్థానాధిపతి, 10వ స్థానంలో 9వ స్థానాధిపతి కలిసి ఉంటే ఇది కూడా గొప్ప రాజయోగం అండి. అది కోణాల్లో అయితే మరింత విపరీత రాజయోగంగా కూడా ఉంటుందండి. కోణాలు అంటే 1, 5, 9 స్థానాల్లో కనుక ఉంటే ఈ కర్మాధిపతి యోగం విపరీత రాజయోగంగా మారుతుందండి. ఇటువంటి యోగాల వల్లనే భిక్షాటన చేసే వ్యక్తి కూడా కోటీశ్వరుడైపోతాడు. ఇందులో ఏ సందేహం లేదండి. రాత్రికి రాత్రి అతని జీవితాన్ని మార్చేస్తుందండి ఈ యోగం స్టార్ట్ అయితే. ఈ యోగం ఎప్పుడు జరుగుతుంది అంటే వారి యొక్క దశలు నడిచేటప్పుడు ఈ యొక్క రాజయోగం ఖచ్చితంగా రానే వస్తుంది. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని శిఖరాగ్రానికి చేర్చేటువంటి గొప్ప యోగం అండి. ఈ యోగం ఉన్న వాళ్ళు ఉన్నట్లుండి లాటరీ తగలటమో లేదా ఒక పదవి రావటమో, వారి యొక్క మూలన పడ్డ అంటే మరుగున పడినటువంటి టాలెంట్ బయట రావటము, అది ప్రజలకు చేరటము వంటివి మంచి యోగాలుగా తీసుకొస్తుందండి. వారికి ధనానికి కానీ అష్ట ఐశ్వర్యాలకు కానీ ఏ లోటు ఉండకుండా అంత గొప్పగా ఉంటుంది.
అలాగే పంచమహాపురుష యోగాల్లో ముఖ్యమైన యోగాల గురించి కూడా తెలుసుకుందాము.
పంచమహాపురుష యోగాల్లో అత్యంత శక్తివంతమైనవి రెండు యోగాలండి. అందులో ఒకటి మాలవీయ యోగం. ఇది ఒక గొప్ప రాజయోగం అండి. శుక్రుని ద్వారా ప్రాప్తిస్తుంది ఇది. శుక్రుడు వృక్షస్థానంలో లేదా తన స్వస్థానంలో ఉండి బలవంతంగా ఉంటే, శుక్రుడు ఉచ్చస్థానం లేదా స్వస్థానంలో ఉండి బలంగా ఉండి అది కూడా కేంద్ర స్థానాలు అయితే, అంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఉంటూ అది స్వక్షేత్రంగానే ఉచ్చస్థానంగానే అయితే ఆ శుక్రుడు తన దశలో ఖచ్చితంగా ఈ మాలవీయ యోగాన్ని ఇస్తాడండి. ఈ యోగం ఇచ్చినప్పుడు దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే కళాత్మక రంగాలలో చాలా వరకు గుర్తింపు లభిస్తుందండి. ఈ గుర్తింపు ఏ విధంగా ఉంటుందంటే వీరిని ప్రజలు, ప్రపంచమే గుర్తించుకునేంత గొప్పగా తీసుకెళ్తుంది. తద్వారా అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతుందండి. ఏ మూలన పడి ఉన్నా కానీ వారి గుర్తింపు ప్రపంచానికి ఖచ్చితంగా తెలియజేస్తాడు ఈ శుక్రుడు. అటువంటి గొప్ప యోగాలలో ఈ మాలవీయ యోగం ఒకటి. అదేవిధంగా గురువు ఇచ్చేటువంటి యోగాల్లో హంసయోగం పంచమహాపురుష యోగాల్లో ఒక గొప్ప యోగం అండి. ఈ గురుగ్రహం ఉచ్చస్థానంలో లేదా స్వస్థానంలో ఉంటూ అది కేంద్రాలు అయి ఉంటే 1, 4, 7, 10 స్థానాలు అయి ఉంటే ఇది హంసయోగంగా చెప్తారండి. ఈ గురువు యొక్క ప్రభావంతో తన యొక్క దశలు, అంతర్దశలు, భుక్తులు జరిగేటప్పుడు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ఆ యోగం ఆరంభమవుతుంది. ఆ యోగంలో మంచి జ్ఞానాన్ని ఇస్తాడండి. ఆ జ్ఞానం ద్వారా మంచి యోగాన్ని ఇస్తాడు. ఆ రాజయోగం ఏ విధంగా ఉంటుందంటే వీరి యొక్క జ్ఞానంతో ప్రపంచాన్ని జయించవచ్చు, అంత గొప్పగా ఉంటుందండి. ఈ యోగంలో కూడా ధన ధాన్య అష్టైశ్వర్యాలతో పాటు సకల కోరికలు తీర్చేస్తాడు మీ గురువు. అంత గొప్ప యోగం ఇది. ఈ రాజయోగం ఉన్నటువంటి వారు, అంటే ఈ రెండు రాజయోగాలు ఎవరికైతే ఉంటుందో వారు జీవితానికి సరిపడా, తర్వాత తరాలకు సరిపడా కూడా ధనాన్ని ఆర్జిస్తారని ఖచ్చితంగా తెలియజేస్తున్నానండి మీకు.
అధికారాన్ని తెచ్చిపెట్టే శనిచంద్ర యోగాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాము.
చాలామంది జీవితాల్లో అనుకోకుండా పదవులు వచ్చేస్తూ ఉంటుందండి. ఇది ఎలా సాధ్యం? వారికి అనుభవం లేకపోయినా, ప్రయత్నించకపోయినా పదవి వచ్చింది, మంచి ఐశ్వర్యం వచ్చింది. గత వారం చూస్తే అతని జీవితం ఓ విధంగా, వారం తర్వాత చూస్తే అతని జీవితం మరో విధంగా మారిపోయేంత గొప్ప యోగాలను ఇచ్చేది కేవలం శని మాత్రమే. శని ఇవ్వగల యోగం అతని జీవితాన్ని ఎంతో ఉచ్చస్థానానికి తీసుకెళ్తుందండి. చాలా ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, అలాగే అధికారులుగా చేసేటువంటి గొప్ప యోగం శని మాత్రమే ఇవ్వగలడు. ఆ శని కేంద్ర స్థానాలు అయినటువంటి 1, 4, 7, 10 స్థానాల్లో ఉంటూ అది స్వక్షేత్రం కానీ ఉచ్చస్థానం కానీ అయితే తన యొక్క దశ, అంతర్దశ వృత్తులలో అతను ఇచ్చేటువంటి ఒక గొప్ప రాజయోగాన్ని మరి ఏ గ్రహం కూడా ఇవ్వలేదండి. అంత గొప్పగా ఇస్తుంది. ఒక వ్యక్తికి క్రమశిక్షణ, అదేవిధంగా ఐశ్వర్యాన్ని రెండు పరిచయం చేయగల గొప్ప రాజయోగాల్లో ఈ శని ముందుంటాడండి. అలాగే శని చంద్ర యోగం అని కూడా ఒకటి ఉందండి. ఈ శని చంద్ర యోగం కూడా ఆకస్మిక పదవులను, అధికారాన్ని ఇస్తుందండి. గొప్ప రాజయోగాల్లో ఇది ఒకటి. శని చంద్రయోగం అంటే శని చంద్రులు కలిసి ఉండటము లేదా ఒకరిపై ఒకరి దృష్టిలు పడటము, అందులోనూ శని ఉచ్చస్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ ఉంటే అటువంటి సమయంలో అతనికి గొప్ప రాజయోగంగా చెప్పుకోవచ్చండి. అధికారము, ఐశ్వర్యం, క్రమశిక్షణ, గుర్తింపు అన్నీ ఇవ్వగలుగుతుందండి. వీరికి ఎటువంటి రాజయోగాలు ఉన్నా ఇది ఒక్కటి ఉంటే జీవితము ఆగమ్య గోచరం నుంచి ఉచ్చ స్థితిలోకి వస్తుందని ఖచ్చితంగా చెప్తున్నానండి. రాజయోగాలలో ఇది ఒక గొప్ప యోగంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.